Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో వాషింగ్ మిషన్ ఇలా క్లీన్ చేస్తే చాలండి, అస్సలు రిపేర్ రాదు, బట్టలు మంచిగా మురికిపోతే అసలు చెడు వాసన అనేది అస్సలు రాదండి. చాలామంది కొంచెం నీసు వాసన వస్తుంది, మనం ఎంత కంఫర్ట్ వేసినా కూడా లిక్విడ్ వేసినా కూడా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుందని బాధపడుతూ ఉంటారు కదా. అలా రాకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా అండి, అలా రాకుండా ఉంటుంది. పైగా రిపేర్ అనేది అస్సలు రాదండి. రిపేర్ మనం రమ్మన్నా రాదు. చూసారా, నేను తీసుకొని దాదాపు చాలా సంవత్సరాలైనా కూడా ఇంత మట్టికి నాకు రిపేర్ అనేది రాలేదండి. ఇంకా ఇంతకు ముందు కూడా చూపించాను, నీళ్లు సరిగ్గా రాకపోతే ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపించాను. అది చూడాలంటే నా పాత వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. అలానే ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా కనుక క్లీన్ చేశారంటే వాషింగ్ మిషన్ డ్రమ్ము నీట్గా ఉంటుందండి. అస్సలు కొంచెం కూడా మట్టి లేకుండా చెడు వాసన లేకుండా శుభ్రంగా ఉంటుంది. దాని కొరకు పెద్దగా ఖర్చు ఏమీ లేదండి. నిమ్మకాయలు ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి నిమ్మకాయలు, అలానే టూత్ పేస్ట్ ఏదైనా పర్వాలేదు, నిమ్మకాయలు టూత్ పేస్ట్. ఆ పేస్ట్ని ఇలా నిమ్మకాయల మీద పెట్టేసారు, రాసేసాను కదా. జస్ట్ ఒక కాయ అయినా సరిపోతుంది. నేను కొంచెం పెద్దది కదా వాషింగ్ మిషన్ అని నా నాలుగు బద్దలు అంటే రెండు కాయలు తీసుకున్నాను. ఇది సెవెన్ కేజీస్ అండి. మీ దగ్గర చిన్నదున్నా పెద్దదున్నా రెండు కాయలైనా పర్వాలేదు, ఒక కాయ అయినా పర్వాలేదు. ఇలా వాటిని ఇలా మధ్య కట్ చేసి విత్తనాలు తీసేసేయండి. నేను తీయకుండా చూపిస్తున్నాను. విత్తనాలు కొంచెం తీసి దాని మీద ఇలా పేస్ట్ పూసేసి అది అలా డ్రమ్లో వేసేయండి. ఇంతకుముందు నేను డ్రమ్ క్లీన్ పౌడర్తో ఎలా చేసుకోవాలో కూడా చూపించానండి. ఆ పౌడర్ అందుబాటులో లేని వాళ్ళు, అక్క మేము కొనుక్కోలేము, వంద రూపాయలు పెట్టి నూట యాభై రూపాయలు పెట్టి కొనలేము అనుకునే వాళ్ళు సింపుల్గా ఇలా జస్ట్ ఒక్క రూపాయి రెండు రూపాయలతోటి అయిపోయేలా చూపిస్తున్నానండి. అందరూ అది క్లీనింగ్ పౌడర్ కొనాలంటే కొనుక్కోలేరు కదా చాలామంది. అలాంటి వాళ్ళు ఇలా నిమ్మకాయలతోటి టూత్పేస్ట్ తోటి ఇలా చేశారంటే చాలండి, వాషింగ్ మిషన్ కొత్త దానిలాగా మెరిసిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. నేను అప్పుడప్పుడు కనీసం నెలకు ఒక్కసారైనా ఇలా చేస్తూ ఉంటానండి. ఇంక చూసారా, మనం ఇది ఉంది కదా మనం సర్ఫేసేది, అందులో కొంచెం వంట సోడా చూసారా, వంట సోడా కొంచెం వంట సోడా వేయండి. ఇది కూడా మురికిని పోగొట్టి శుభ్రంగా ఉంచడంలో బాగా సహాయపడుతుందండి. అలానే డ్రమ్లో కూడా కొంచెం వేసేయండి. ఫస్ట్ నిమ్మకాయ మీద పేస్ట్ పూసేసి అందులో వేసాను కదా, దాంట్లో కొంచెం ఈ సోడా కూడా వేయండి. తర్వాత కొంచెం అందు అందులో వెనిగర్ వేస్తున్నానండి. వెనిగర్ కూడా మంచిగా చెడు వాసన పోగొట్టి శుభ్రపరచడంలో ముందుంటుంది. డ్రమ్మును కానీ ఇలా ప్లాస్టిక్ ఐటమ్స్ని కానీ దేన్నైనా కూడా బాగా క్లీన్ చేస్తుంది. అందులో కొంచెం ఒక మూత వెనిగర్ వేసేసి మూత పెట్టేశాను. ఇంకా జస్ట్ చూసారా, డ్రమ్లో ఇవి వేసా కదా, ఇంతే, ఇంకేం అవసరం లేదు.
మళ్ళీ ఇంకొకటి ఉంది, మ్యాజిక్ ఫిల్టర్ అనేది కూడా నేను ఇంతకుముందు చూపించానండి. కనీసం పదిహేను రోజులకి, వారానికన్నా లేదా కుదరకపోతే పదిహేను రోజులకి ఒకసారైనా ఖచ్చితంగా దీన్ని క్లీన్ చేసుకోవాలండి. అది ఏంటి అనుకుంటున్నారు, ఇప్పుడు వచ్చే వాషింగ్ మిషన్స్కి అన్నిటికీ వస్తుంది మ్యాజిక్ ఫిల్టర్ అని. చూడండి ఎంత డస్ట్ పేరుకుందో. నేను దాదాపు పది రోజులు తీయలేదు. మామూలుగా అయితే వారానికల్లా ఖచ్చితంగా తీస్తానండి. ఈసారి పది రోజులు దాటిపోయింది. ఎంత డస్ట్ పేరుకుందో చూసారా మురికి. ఇలా మురికి పేరుకోవడం అలానే వదిలేస్తే ఖచ్చితంగా వాషింగ్ మిషన్స్ రిపేర్ వస్తాయండి. కాబట్టి చూసారా, దాన్ని తీసి కడిగినాక చూడండి ఎంత బాగా వచ్చిందో. జస్ట్ ట్యాప్ కింద పెట్టేస్తే చాలు, అంత జల్లెల్లో నుంచి మురికంతా బయటకు వచ్చేస్తుందండి. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ట్యాప్ కింద పెట్టేసి ఏదైనా బ్రష్ ఉంటే దాంతో రుద్దేసేయండి. ఇంతకుముందు చూపించాను మీకు అది ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా. ఓ చూసారా, దాంట్లో కూడా ఎంత డస్ట్ ఉందో. దాన్ని కూడా కొంచెం వాటర్ పోసి క్లీన్ చేయడమో లేదంటే క్లాత్తో తుడిచేయడమో చేయండి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ డ్రమ్ము అది మ్యాజిక్ ఫిల్టర్ పెట్టేసా కదా, ఇప్పుడు నిమ్మకాయల మీద పేస్ట్ వేసి అందులో పడేసాను. అలానే ఒక స్పూన్ వంట సోడా వేసాను. ఇప్పుడు క్లోజ్ చేసి మామూలుగా మనం ఎలా బట్టలు ఉతుక్కుంటామో దాని మీద కానీ, లేదంటే డ్రమ్ క్లీనింగ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా దాని మీద కానీ, లేదంటే నార్మల్ వాష్ కానీ ఏదైనా పర్వాలేదు, మీ ఇష్టం. మీరు ఏది తక్కువ టైం తీసుకుంటే అది పెట్టుకోండి, సరిపోతుంది. చూడండి మామూలుగా ఆన్ చేసే కదా, క్లోజ్ చేసి ఇలా మీరు సైకిల్స్ మార్చుకోవాలనుకుంటే ఇగో చూడండి ఈకో టబ్ అని ఉంది, లేదా డెలికేట్స్ కానీ ఎందులో పెట్టినా పర్వాలేదండి. పెట్టుకున్న తర్వాత అవి మారిన తర్వాత ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఆ డ్రమ్ అనేది అంతా క్లీన్ అవుతుందండి. ఆ నిమ్మరసానికి, ఆ పేస్ట్కి, వంట సోడాకి శుభ్రంగా డ్రమ్ ఎంత నీట్గా అవుతుందంటే తల తల మెరిసిపోతుంది. అలానే కొంచెం కూడా చెడు వాసన అస్సలు రాదండి. బట్టలకు కూడా చెడు వాసన దాదాపు వారం రెండు వారాల దాకా చక్కగా ఉంటుందండి నీట్గా. కాబట్టి ఇలా చేసుకోండి, ఇది పెద్ద శ్రమ కాదండి, టైం కూడా ఎక్కువ తీసుకోదు. మామూలుగా మనం అలా వేసేసి ఆన్ చేసామంటే చాలు. అయిపోయిన తర్వాత మామూలుగా జస్ట్ ఆఫ్ చేసుకోవడమే. అది కూడా చూపిస్తాను చూడండి. అయిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా చెప్తాను. చూసారా, ఇలా వాషింగ్ మిషన్స్ని అప్పుడప్పుడు ఇలా చేసుకుంటుంటే అస్సలు రిపేర్ రావండి. చాలామంది రిపేర్ వస్తుందని టెక్నీషియన్స్ని పిలిపించి వేలుకు వేలు, మామూలుగా జస్ట్ వచ్చి వాళ్ళు అది చూస్తేనే మనం ఆరు వందలు ఇవ్వాలండి. అలాంటిది ఏదన్నా రిపేర్ వస్తే ఎంత డబ్బులో మీరే అర్థం చేసుకోండి. ఆ ఆరు వందలు కూడా మనం ఎందుకు పోగొట్టుకోవాలి? ఆరు వందలు ఇవ్వడమే కాదండి, ఖచ్చితంగా ఏదో ఒక రిపేర్ వస్తేనే కదా మనం వాళ్ళని పిలిచేది. అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే చాలు, రిపేర్ రమ్మన్నా రాదండి వాషింగ్ మిషన్స్కి. కావాలంటే తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. నేను ఇలా చేస్తున్నాను కాబట్టి నా వాషింగ్ మిషన్ ఇప్పటికీ రిపేర్ రాలేదు, చక్కగా మురికిపోతుంది. చూడండి కొత్తది ఉన్నట్టే ఉందండి చాలా రోజులైనా కూడా. ఇగో చూడండి, మామూలుగా మామూలుగా నీళ్ళు ఎలా తీసుకొని బట్టలు ఉతుకుతుందో అలానే మనకి అంతా సైకిల్ అయిపోయిన దాకా ఉంచేసేయాలన్నమాట. థర్టీ మినిట్స్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ పడుతుంది. ఇంక వదిలేసేయండి మీరు, దాని పద్దస్తమానం చూసుకునేది అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ ఉంటాం, అది క్లీన్ అవుతూ ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. వాషింగ్ మిషన్ క్లీనింగ్ పౌడర్ కొనుక్కోలేని వాళ్ళు తప్పకుండా ఇలా చేయండి అండి. ప్రతి ఒక్కరు కొనలేరు, అది కొనాల్సిన అవసరం కూడా రాదండి ఇలా చేసుకున్నారంటే తప్పకుండా. కాకపోతే మర్చిపోకుండా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే చాలు. మనకి మనం క్లీనింగ్ పౌడర్లు కానీ, క్లీన్ చేసే వాళ్ళని కానీ, రిపేర్ చేసే వాళ్ళని కానీ పిలిచే అస అవసరం అస్సలు రాదు. చూసారా అయిపోయింది పూర్తిగా.
నేను విత్తనాలు తీయడం మర్చిపోయాక విత్తనాలు పడ్డాయి. మీరు ఖచ్చితంగా విత్తనాలు తీసేయండి అండి, నేను కొంచెం మర్చిపోయేసాను. ఇంకో చూడండి, అవి ఎట్లా మనం రసం పిండినట్టు అయిపోయినాయి. అంటే ఆ రసం అంతా క్లీన్ చేయడానికి బాగా యూజ్ అయింది చూసారా. ఇలా అయిపోయిన తర్వాత విత్తనాలు కూడా తీసేసాను కదా. శుభ్రంగా మూత ఓపెన్ చేసి పెట్టండి. ఒక్క ఐదు పది నిమిషాలు ఓపెన్ చేసి ఉండండి, క్లోజ్ చేయొద్దు. ఇలా క్లీన్ చేసినప్పుడు ఎప్పుడైనా మూత ఒక్క ఐదు పది నిమిషాలు ఓపెన్ చేసి పెట్టాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.